అందరికీ హాయ్. ఈరోజు టమాటా పులుసు చేసుకుందాం. టమాటా పులుసుకు చేసుకోవడానికి 5 టమాటాలను తీసుకొని మధ్యకి ఈ విధంగా కోసి గిన్నెలో వేసుకోవాలి. మంచినీళ్ళు పోసి ఉడికించుకోవాలి. ఈ విధంగా టమాటాలు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని వేడి మీదనే గంట పెట్టి ఈ విధంగా టమాటా ముక్కలను ఒత్తుకుంటే తొందరగా చల్లారిపోతాయి. ఈ విధంగా అనుకొని చల్లారిన తర్వాత టమాటా ముక్కలను పిసకాలి. ఈ విధంగా టమాటా ముక్కలను పిసుక్కోవాలి. ఈ విధంగా పిసకడం వలన టమాటాలో ఉన్న గుజ్జు మొత్తం బయటకు వస్తుంది. ముక్కలను పడేయకుండా పులుసుతోనే మరిగించుకుంటే పులుసు కమ్మగా ఉంటుంది. ఇవి ఇలానే ఉంచాలి. ఇప్పుడు పోపు చేసుకుందాం. కళాయి వేడైన తర్వాత 2-3 చెంచాల నూనె పోసుకోవాలి. నూనె పోసుకొని నూనె వేడైన తర్వాత ఇందులోకి కొద్దిగా ఆవాలు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకున్న తర్వాత ఎల్లిపాయలను కొద్దిగా దంచి వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇవి పోపు కాస్త వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని నూనెలో కాస్త వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని మరొకసారి కలుపుకొని పోపు కాస్త మంచిగా మగ్గేదారకు ఉంచుకోవాలి. ఇప్పుడు పోపు మంచిగా మగ్గింది. ఇందులోకి టమాటాలను పిసికి పెట్టుకున్న చారును పోసుకోవాలి. ఇది పోసుకొని కాస్త ఇది మరిగేటప్పుడు మనము కొద్దిగా చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని దాంట్లో నుంచి పులుసు తీసుకొని పోసుకోవాలి. పులుపుకు తగ్గట్టు చింతపులుసును పోసుకోవాలి. టమాటా పులుసులోకి ఇది నేను తీసుకున్న చింతపండు కరెక్ట్గా సరిపోతుంది. తగినంత కారం, తగినంత ఉప్పు, జీలకర్ర మెంతుల పొడి 1 చెంచా వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక బెల్లం ముక్క వేసుకోవాలి. ఇంగువ కొద్దిగా వేసుకోవాలి. ఇంగువ బెల్లం ముక్క వేసుకోవడం వలన టమాటా పులుసు చాలా కమ్మగా ఉంటుంది. పులుసు మరిగేటప్పుడు కొత్తిమీరను కూడా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, పుదీనా రెండు వేసుకున్న ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ చారు అన్నంలోకి చాలా బాగుంటుంది. నోరు రుచిగా లేనప్పుడు కూడా ఈ టమాటా పులుసు చేసుకుంటే అన్నం తినాలనిపిస్తుంది. టమాటా పులుసును బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడు చూసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే మరి కాస్త ఇప్పుడు వేసుకోవచ్చు. కాసేపు ఈ విధంగానే మరిగించుకోవాలి పులుసును. పులుసు చాలా దగ్గర పడింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలి. టమాటా పులుసు తయారైంది. అన్నంలోకి చాలా బాగుంటుంది.